హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగున్నారనుకుంటున్నాను. అలాగే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇలా మాట్లాడి డైరెక్ట్గా వీడియో తీసి ఎన్ని రోజులు అవుతుందో. సో వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం చాలా లేట్ అవుతుంది, చాలా లేట్ కదా అసలు అప్లోడ్ చేయట్లేదు. సో వీడియోస్ అప్లోడ్ చేయాలి, కంటిన్యూటీ ఉండాలని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే పాప స్కూల్కి వెళ్తుంది, కొంచెం టైం దొరుకుతుందని చెప్పేసి వెళ్తుంది. ఇంతకుముందు కూడా బట్ 11:30 వెళ్ళి 2:30కి వచ్చేసింది. ఇప్పుడు కొంచెం మార్నింగ్ వెళ్ళి ఆఫ్టర్నూన్ 12:30కి అలా వస్తుంది అనమాట. ఎట్లా అయినా కొంచెం వీలు చేసుకొని వీడియోస్ అప్లోడ్ చేద్దామని స్టార్ట్ చేశాను. ఈ వీడియో వచ్చేసి ఎంతవరకు ఎండ్ చేస్తానో తెలియదండి. వీడియో వచ్చేసి Afternoontoevng routine ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడైతే పాప నిద్రపోతుంది. ఈలోపు నేను కొన్ని బట్టలు అరేంజ్ చేసి కబోర్డ్లు కొంచెం నీట్ చేద్దామని స్టార్ట్ చేశాను అనమాట. ఎంతవరకు అయిద్దో చూద్దాం. సో ఇది మీతో vlog రూపంలో షేర్ చేసుకుంటున్నాను, ఓకేనా? అండ్ పాప అయితే నిద్రపోతుంది చూడండి, స్కూల్ నుంచి వచ్చి అయితే పడుకుంది. ఈ వీడియో అయితే కంటిన్యూ చేసేద్దాం, ఓకేనా? అండ్ ఇక్కడ వచ్చేసి ఐరన్ చేయాల్సిన బట్టలన్నీ ఇట్లా రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట, అన్నీ ఒక చోట వేసి. సో that ఏమేం చేయాలో మనకు ఐడియా ఉంటుంది కదా. అండ్ ఇక్కడ చేయటానికి కూడా చక్కగా బెడ్షీట్స్ అవి వేసి చేస్తే బాగా వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా ఇట్లా అయితే టేబుల్ మీద బెడ్షీట్స్ వేసుకున్నాను. కూర్చొని చేయటానికి వీలుగా అలాగే పాప దగ్గరలో ఉండాలని ఈ బెడ్రూమ్లో చేస్తున్నాను అనమాట. ఐరన్ అయితే ఫస్ట్ వచ్చేసి పాపే స్టార్ట్ చేశాను. కాటన్ ఇవి ఇలాంటివి ఉంటాయి కదా, వాష్ చేస్తే కొంచెం ముడతలు ముడతలుగా అనిపిస్తుంది. అదే కొంచెం గంజి పెట్టి ఐరన్ చేస్తే బాగుంటాయి నీట్గా. సో ఇలా ముందైతే పాప అన్నీ ఐరన్ చేస్తున్నానండి. ఎండలు అయితే దారుణంగా ఉన్నాయి. ఐరన్ చేస్తుంటే అసలు పొయ్యి దగ్గర కూర్చున్నట్టుందనమాట, వేడైతే మొహం అంతా మంట పుడతా. అండ్ అలాగే జీన్స్లు, టీ షర్ట్స్ ఇవి కూడా చేస్తున్నాను అనమాట. మ్యాక్సిమం క్యాండీ దగ్గర వచ్చేసి వెస్ట్రన్ వేరే ఎక్కువ ఉంటుంది. ఫ్రాక్స్ అనేవి ఈ మధ్య తీసుకున్నాను అనమాట, సమ్మర్లో వేసుకోవడానికి బాగుంటాయి అని, లేకుంటే చాలా తక్కువ యూస్ చేయటం. అండ్ ఇప్పుడు వచ్చేసి నావి స్టార్ట్ చేశాను అనమాట. చిన్నపిల్లలు ఏముంది త్వరగా అయిపోతే మనయే కదండి, మరింత టైం పడుతుంది. అందులో ఇట్లా అంబ్రిల్లా కట్ ఏంటంటే ఇంకా లేట్ ఎక్కువ అవుతుంది అనమాట. ఈ స్ట్రైట్ కట్స్ ఏంటంటే చేయటానికి కూడా ఈజీగా ఉంటుంది, అది నా ఒపీనియన్ అనమాట. అంబ్రిల్లా కట్ కొంచెం ఎక్కువ టైం పడుతుంది అనిపిస్తుంది.
బట్టలు ఐరన్ అయితే అయిపోయిందండి మొత్తానికి. ఇదిగోండి, ఈ రెండు లైన్స్ పాపవి, ఇవి నావి, అండ్ ఇవి కూడా పాపవి. అయిపోయింది చూడండి. నాకు ఎందుకు ఐరన్ చేస్తుంటే ఫేస్ అంతా మంట అనిపిస్తుంది, ఎందుకని నాకే అలాగే అందరికీ అలాగే. చూడండి కన్ను కూడా చూడండి ఎర్రగా వచ్చింది. అసలు సెట్ అవుతుంది మీన్స్ అంటే మంట, ఇక్కడంతా చెంపలన్నీ మంట పడుతాయి. సో అప్పుడప్పుడు చేస్తుంటాను. ఈ మధ్య అయితే చాలా రోజులు గ్యాప్ వచ్చింది, మా వారి చేయలేదు. మా వారి ఈ మధ్య చేయించుకొచ్చుకున్నాడు అనమాట బయట. సో నావి పాపవి చేస్తాను. ఇప్పుడు కొంచెం కబ్బోర్డ్ సర్దాలి. టైం అయితే ఓ my God, time అయితే 4:10 అయిందనమాట. ఇంకా కొన్ని కబ్బోర్డులు సర్దాలి. అలాగే గిన్నెలు ఉన్నాయి. క్యాండిల్ వేస్తారు కొంచెం పని చేసుకుంటే తను మళ్ళీ ఆఫ్టర్నూన్ సరిగ్గా తినలేదనమాట. కొంచెం ఏదైనా పెట్టి కిందకి తీసుకెళ్తే ఆడుకునిద్ది. వామిటింగ్ చేసుకుంది, అన్నం తిన్నాక కూడా పడుకుంది.
అయితే వీడియోస్ కోసం ఫ్యాన్ ఆఫ్ చేశాను, క్యాండీ అమ్మటే లేసింది చూడండి, అటు తిరిగి పడుకుంది కదలాడి. ఎండ దారుణంగా ఉందండి. ఎండలు అయితే అక్కడ ఎలా ఉన్నాయో, పూణేలో అయితే చూసారు కదా, లోపల ఉన్నా కానీ అంటే సెగుంటుంది కానీ బట్ ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగానే ఉన్నాయి. సో ఇప్పుడైతే కబోర్డ్స్ సర్దాలి, చూపిస్తాను వీలైతే సర్దినా చూపిస్తాను, ఓకేనా. అదే కబోర్డ్స్ సర్ది కొంచెం dryfroots లడ్డు చేద్దాం అనుకుంటున్నాను క్యాండీ కోసం. కొంచెం కొంచెమే చేస్తాను, ఎట్లా తను తినదు. సో అది కుదిరితే వీడియో తీస్తాను, లేకుంటే లేదనమాట, ఓకేనా.
ఇక్కడైతే ఇంకా కబోర్డ్స్ సర్దడం అనేది స్టార్ట్ చేశాను. ఫస్ట్ వచ్చేసి నా శారీస్ అన్నీ ఏంటో మెస్సీ మెస్సీగా ఉన్నట్టు అనిపించింది. ఫస్ట్ ఆ ర్యాక్ తీసి సర్దుతున్నాను అనమాట. అండ్ శారీస్ వచ్చేసి మనం రెగ్యులర్గా కట్టాం కదా ఎప్పుడో ఒకసారి కాబట్టి అప్పుడప్పుడు ఇట్లా మడతలు మారుస్తాను, ఏమో మళ్ళీ పాడవుతాయి అని కొంచెం నాకు అలా అనిపిస్తుంది అనమాట. సో అట్లా మడతలు మళ్ళీ ఇటువైపు తిప్పేసి మళ్ళీ రివర్స్ తిప్పేస్తాను అనమాట. మ్యాక్సిమం నా శారీస్ కూడా అన్నీ రివర్స్ మడతేస్తాను, అంటే పై వైపుకి కాకుండా లోపల వైపుకి ఫాల్ బయటకు వచ్చేలాగా మడతేసి పెడతాను. ఎందుకో నాకు అదో సాటిస్ఫాక్షన్ అనమాట. షైనింగ్ అంతా పోకుండా బాగుంటాయి అని నా ఫీలింగ్. అది నిజమో కాదో నాకైతే తెలీదు, మీకు ఏమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా. ఈ కబోర్డ్స్ ర్యాక్స్ మన సర్దిన చాలా రోజులు ఉంటాయి కానీ బట్ జెంట్స్ అను పిల్లలు అయితే మళ్ళీ విత్ ఇన్ 1 వీక్లో మెస్సీ మెస్సీ అయిపోతాయి అన్నమాట. మా ఇంట్లో అయితే అలాగే క్యాండీ ఇదైతే మినిమం 10 డేస్కి ఒకసారైనా సర్దుతాను, ఇంకా సేమ్ అలాగే అయిపోద్ది. చూడండి నా శారీస్ అన్నీ ఇట్లా నీట్గా పెట్టుకున్నాను. ఒకవైపు అంతా ఫ్యాన్సీ, ఒకవైపు అంతా సిల్క్ శారీస్. అండ్ పైన 2 బాక్సులు వచ్చేసి క్యాండీ లంగా జాకెట్లు అనమాట, అవి బాక్సుల్లోనే ఉంచుతాను. అండ్ ఇక్కడ వచ్చేసి క్యాండీ బట్టలు ఒక ర్యాకే సర్దాను అనమాట, అన్నీ కాకుండా. ఇదే కొంచెం మెస్సీ అనిపించింది. సో మేడం అయితే ఎప్పుడు సర్దుతూనే ఉంటాను, ఎందుకంటే ఒకటి తీసినా అన్నీ పడిపోతాయి. అందులో తన హైట్లో ఉన్నాయి కాబట్టి కబక్కన కబోర్డ్ ఓపెన్ చేసి ఇది ఏదో ఒకటి తీస్తూ ఉండిద్ది. అండ్ చూడండి నీట్గా అయితే సర్దేశాను ప్యాంట్స్ అలాగన్నీ. అండ్ క్యాండీ టవల్స్ కూడా క్యాండీ ర్యాక్లోనే పెడతాను అనమాట. 2-3 ఉంటాయి కదా ఆల్టర్నేట్గా యూస్ చేయడానికి అని చెప్పేసి అవే ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా నీట్గా అయితే సర్దుకున్నాను అనమాట. ఇలా వెట్టింగ్ వైప్స్ కూడా తన ర్యాక్లోనే పెడతాను.
చూడండి పని అయితే బాప్రే, పని అయితే ఇప్పుడు అయిందనమాట. ఐరన్ చేయటం, కబోర్డ్ సర్దడం అన్నీ. టైం వచ్చేసి 5:40 అయిపోయింది. క్యాండీలు వేస్తుంది.
ఇక ఆ పనులు ముగించుకొని వచ్చి కిచెన్లోకి వచ్చాను అనమాట. కిచెన్లోకి వచ్చి ఇట్లా మార్నింగ్ కడిగిన అంట్లు ఉంటే అవి తీసి సర్దుతున్నాను గిన్నెలన్నీ కూడా. మళ్ళీ క్యాండీలు వేస్తే పని కాదని చెప్పేసి తను లేసే లోపే కొంచెం హడావుడిగా చేసుకుంటే తను లేసినాక ఫ్రీగా తనతో టైం స్పెండ్ చేయొచ్చు, ఇంకా తనతో టైం సరిపోద్ది కదా. సో ఇలా గిన్నెలన్నీ తీసి సర్ది కొంచెం వాటర్ కూడా వైప్ చేశాను. ఈలోపు కొన్ని అంట్లు ఉన్నాయి, ఇంకా అవి కూడా కడిగేద్దాం అనిపించింది. మార్నింగ్ వస్తారనమాట
పని ఆవిడైతే మార్నింగ్ ఇంకా మార్నింగ్ దాకా ఎందుకు ఎట్లా మళ్ళీ నైట్ పడతాయి అని చెప్పేసి కొన్నే ఉన్నాయి కదా అని ఈ కొన్ని గిన్నెలు ఉంటే నేను కడిగేస్తున్నాను. మార్నింగ్ వరకు ఇవి అవి ఇంకా మొత్తం షింక్ అంతా నిండిపోద్ది అని చెప్పేసి ఇట్లా కడిగేసాను అనమాట. కడిగినాక నాకెందుకు ఇలా అలవాటు, పైన మళ్ళీ కొంచెం వాటర్ పోస్తే నీట్గా ఉంటాయి అని. అంటే మళ్ళీ మనం కడిగేటప్పుడు కానీ తోమేటప్పుడు కానీ ఏదైనా కొంచెం ఇట్లా వాటర్ పడతాయేమో సోప్ వాటర్ అనిపిస్తుంది నాకు. సో ఇలా లాస్ట్లో మంచి వాటర్ కానీ పోస్తే ఇంకేదైనా కొంచెం పైన ఉన్నా అంతా పోయిద్దని అని అనిపిస్తుంది అనమాట. మీరేమంటారు? అండ్ ఇక్కడైతే దోశకు నానేసాను మల్టీగ్రెయిన్స్. అండ్ మా వార్త అంటే మీరు వైట్ దోశలు ఇష్టపడతారండి, ఇవి మంచిది కదా అంటే సరే తింటాలే అన్నాడు. ఇంకా తింటాను అన్నాడు కదా అని చెప్పేసి మల్టీగ్రెయిన్ దోశ అయితే నానబెట్టాను. నేను ఆల్రెడీ నానబెట్టేటప్పుడే 1-2 సార్లు కడిగి పెట్టుకున్నానండి. ఇంకా మళ్ళీ నాన్న కూడా ఇట్లా 1 or 2 times నీట్గా కడుక్కొని మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది కదా. ఇంతకుముందు అయితే మా వారు ఇష్టపడేవాడు కాదు మల్టీగ్రెయిన్ దోశ అంటే, దోశ నాకు వద్దులే నాకు ఆకలి కావట్లేదులే అని చెప్పేవాడు అనమాట. రెండు తినే ప్లేస్లో ఒకటి తింటాడు. అది వైట్ దోశలు అయితే ఇష్టము. ఇంకా నేను అది హెల్త్కి మంచిది కాదు కదా అంటే సరే తింటాను మంచిదే అంటున్నావు కదా తింటాలే అన్నాడు. ఇంకా తింటాను అన్నాడు అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. అలవాటు చేసుకుంటే ఏదైనా మంచిదే కదా, బాగుంటుంది హెల్త్కి కూడా. అండ్ ఇవి ఇప్పుడు మిక్సీ కూడా బట్టి పెడుతున్నాను అనమాట. అండ్ ఇవి ఎక్కువసేపు బయట పెట్టాల్సిన అవసరం లేదు, ఒక 2 అవర్స్ బయట పెట్టి ఇంకెమ్మటే ఫ్రిడ్జ్లో పెడతాను నేనైతే. ఈ మల్టీగ్రెయిన్ దోశలకి అలాగే పెసరట్లకి ఈ పిండిలు ఎక్కువసేపు బయట ఉండాల్సిన అవసరం లేదు. మన వైట్ దోశలాగా ఇవి 1 or 2 hours ఉంటే సరిపోద్ది అనమాట. మళ్ళీ ఎక్కువ ఉన్నా కానీ పుల్లగా అయిపోతుంది. సో ఇలా పిండి అయితే నీట్గా బట్టి పెట్టుకున్నాను. ఇంకా బయట ఒక 1 అవర్ ఉంచి మీకు తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. మార్నింగ్ మనం వాడే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీస్తే సరిపోద్ది. అండ్ ఇక్కడ మిక్సీలు అవన్నీ సెట్ చేస్తున్నాను అనమాట ఎక్కడ తీసినా అక్కడ.
క్యాండీ.
అండ్ విన్నారు కదా, క్యాండీ ఒకసారి అమ్మ అని పిలిచింది, అందుకే మళ్ళీ పిలిచాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి dryfroots లడ్డు మీకు షార్ట్లో అప్లోడ్ చేశాను, మొత్తం క్లియర్గా అయితే కావాలంటే షార్ట్లో చూడొచ్చు. అండ్ ఇక్కడ బేసిక్గా చూపిస్తున్నాను.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. మెయిన్ ఏంటంటే ఐరన్ చేసేసరికి ఫేస్ అంతా వేడిగా అనిపిస్తుంది. అంటే ఈ చెంపలన్నీ మనం పొయ్యి దగ్గర కూర్చుంటే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. ఫుల్ టైర్డ్ అయిపోయాను, చాలా వేడిగా ఉంది. క్యాండీ అయితే నిద్రలేసే టైం అయింది, 6:30 అయింది టైము. వంటలు కడిగేసి పిండి మిక్సీ పట్టి ఈ dryfroots చేసేసరికి, సారీ dryfroots లడ్డు చేసేసరికి చూసారు కదా
ఇంతకుముందు ఏంటంటే మన షాప్ టైప్లో చిన్న చిన్న ముక్కలు చేసి చేసేదాన్ని, అలా బాగుంటుంది టేస్ట్. మా వారికి కూడా అలా చాలా ఇష్టం అనమాట. బట్ క్యాండీ ఏంటంటే ఆ పలుకులు నవలలేకుండా ఎందుకని మరీ ఇష్టంగా తినలేదు. సో ఇది మెయిన్ తన కోసమేనమాట, అందుకనే పౌడర్ బట్ చేశాను. చాలా తక్కువ, జస్ట్ ఎంత 12 to 15 అయినాయి అనమాట. అన్నీ ఈ చిన్న కప్పుతో చేశాను అనమాట. ఇవి తింటే మళ్ళీ చేసుకోవచ్చులే అని చెప్పేసి అన్నీ దీంతో. నేను కాజు గ్రౌండ్ నట్ వేయలేదండి, అదే వేరుశనగ పప్పులు అయిపోయినాయి. కాజు ఉన్నాయి కానీ ఎందుకులే నా అనిపించింది అనమాట. సో అందుకనే వేయలేదు, మిగతా వాటితో చేశాను. టేస్ట్ అయితే బాగా వచ్చింది. మేడం లేస్తే చూడాలి. అండ్ ఇప్పుడైతే చిన్న కాఫీ పెట్టుకోవాలనిపిస్తుంది. ఈ మధ్య అసలు టీ తాగట్లేదు అనమాట, టీ ఆఫ్ చేసాము. బట్ రిలాక్సేషన్ కోసం కొంచెం తాగాలనిపిస్తుంది అనమాట టీ. సో టీ పెట్టుకుందాం, మా వారు వస్తే మళ్ళీ స్టార్ట్ చేసావా టీ అని అంటాడు. ఈ మధ్య అస్సలు ఊరి నుంచి వచ్చి 3 మంత్స్ అవుతుంది. 3 మంత్స్ నుంచి 1 or 2 times ఎవరన్నా వస్తే వాళ్ళకి పెట్టినప్పుడు తాగటం తప్పితే నేను అసలు ఎప్పుడు పెట్టుకోలేదనమాట. సో కొంచెం టీ అయితే తాగుదా అనిపిస్తుంది. ఇది మీ టైం అంటారు కదా, సో క్యాండీలు వేసేసరికి నేను టీ కొంచెం ఎంజాయ్ చేస్తా, ఫ్యాన్ కింద అలా కూర్చుందాం అనిపిస్తుంది. అండ్ dryfroots లడ్డు మీకు ఎలా అనిపించిందో తప్పకుండా షేర్ చేయండి. చాలా హెల్తీ కదా. ఓన్లీ డ్రై ఫ్రూట్స్తో కాకుండా ఇలాగా సీడ్స్ కూడా సీడ్స్ యాడ్ చేసుకోవడం వల్ల కూడా చాలా హెల్త్. ఓన్లీ డ్రై ఫ్రూట్సే కాకుండా సీడ్స్ కూడా యాడ్ చేయడం వల్ల హెల్త్కి చాలా మంచిది కదా. సో అందుకని చెప్పేసి సీడ్స్ కూడా యాడ్ చేశాను అనమాట. చూడాలి మా మేడం తింటుందో లేదో. తినకపోయిందంటే మొత్తం బురదలో పోసిన పన్నీర్లా అయితే నా శ్రమ అంతా. అండ్ ఇప్పుడైతే మన టీ స్టార్ట్ అయిపోతుంది. జస్ట్ నాకే కదా, అది కూడా కొంచెం జస్ట్ ఒక చిన్న టీ గ్లాస్లోకి. అండ్ ఇది వచ్చేసి మధ్యాహ్నం పులుసులాగా పెట్టి వడియాలు అయిపోయాను అనమాట. ఆయిల్ పలుచగా పెట్టుకుందాం. టీ అనేది ఒక ఎమోషనల్ కదా, ఏమంటారు మీరు? మా వారేమో మాట అంటే ఎగతాళి చేస్తారనమాట అబ్బా అని. బట్ మానుకున్నాను, అయినా ఓకే, అది మంచికే కదా. బట్ అప్పుడప్పుడు క్రేవింగ్ అనమాట. అప్పుడప్పుడు కాదు, నాకు ఒక్కదాన్ని తాగబుద్ది కదా ఇది. ఎవరు అందరూ ఉంటే కంపెనీగా కూర్చొని ఒక సిప్ వేస్తే సూపరు. ఇంకో విషయం, టీ అనేది ప్యాకెట్ పాలతో పెడితే బాగుంటుందా, మామూలు పాలతో పెడితే బాగుంటుందా? నాకైతే ప్యాకెట్ పాలు అంటేనే ఇష్టం, అంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, థిక్గా వస్తాయి అనమాట. ఈ నార్మల్ పాలు ఎన్ని పోసినా అంత అనిపించదు. బట్ ఆ మాట మా అమ్మ ఒప్పుకోదు అనమాట.
మామూలు పాలతో పెట్టుకుంటేనే బాగుంటుంది, వాటికి అలవాటు పడి మీకు ఇవి నచ్చట్లేదు అని అనిద్ది అనమాట. పెరుగు కానీ పాలు కానీ నాకు ఇలా ప్యాకెట్లే ఇష్టము, బట్ హెల్త్కి మంచిది కాదంటున్నారు కాబట్టి బలవంతాన్ని మార్చుకోవాల్సి వచ్చింది. సో అదే కంటిన్యూ అయితే అలవాటు పడిపోయింది అనమాట. ఓకేనా? త్వరగా మరగబెట్టి తాగాలి కదా, సిప్పు సిప్పు ఎంజాయ్ చేస్తే తాగాలి, లేకుండా మా మేడం లేసింది అనుకో అసలు కుదరదు. అండ్ ఈవినింగ్ డిన్నర్ కూడా స్టార్ట్ చేయాలన్నమాట. పిండి, చపాతీ పిండి కలిపి పెడదాం అనుకుంటున్నాను. చపాతీ పిండి, పన్నీర్ ఉంది కొంచెం, రాత్రి పన్నీర్ ఒక హాఫ్ కిలో తెస్తే రాత్రి కొంచెం ఫ్రైడ్ రైస్ చేశాను. ఇంక ఇప్పుడు కర్రీ చేయాలన్నమాట, పన్నీర్ కర్రీ. చపాతీ చేస్తే పన్నీర్ కర్రీ చేస్తాను, లేకుంటే రైస్ వండితేనేమో ఎగ్ టొమాటో కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. క్యాండీలు వేసినాకే ఆ పనులు. ఈలోపు నేను కొంచెం సిట్టింగ్ వేయాలన్నమాట, లేకుంటే ఫుల్ హెడ్ఏకు. ఈ వీడియోస్ వల్ల ఫ్యాన్ ఆన్ చేసుకోపోయేసరికి చాలా ఏమంటారు స్వెట్టింగ్ అనమాట, సమ్మర్ కదా. సో చూడండి టీ పొంగొస్తున్నాయి. అండ్ చూడండి టీ పొంగొస్తున్నాయి. అండ్ నాకైతే ఇలా కొంచెం మీడియం కలర్లోనే ఇష్టం అండి టీ. ఇప్పుడు దా వీడియో స్టార్ట్ చేశాను అనుకో, స్టార్ట్ చేయలేదండి. ఈ టీని హెల్తీ చేయడానికి ఇందులో నేను బెల్లం వేసాను అనమాట, చక్కెర కాకుండా. ఓకేనా? అండ్ బెల్లం వేసినాక ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచకూడదు, తిరిగిపోతాయి కదా, అది అందరూ తెలుసు అనుకోండి, ఊరికి చెప్తున్నాను. ఓకేనా? నేను వీడియో స్టార్ట్ చేసింది అనుకుని చాలా మాట్లాడాను, చూస్తే వీడియో స్టార్ట్ చేయలేదన్నమాట. చూసారా, ఎగ్జాక్ట్లీ కప్ వచ్చింది. చూసారా, కప్పు కావాలనుకున్నా ఎగ్జాక్ట్లీ కప్ అయినాయి అనమాట. మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి. టీ ఎంతమంది కన్నా పెడితే కొంచెం మిగులుతాయి, లేకపోతే కొంచెం తగ్గుతాయి కదా. బట్ నేనైతే ఎంతమంది కంటే కరెక్ట్గా పెడతాను అనమాట, భుజాలు తట్టుకోవాల్సిన విషయం కదా. సో let's enjoy me time, నా టైం ఎంజాయ్ చేస్తున్నాను అనమాట క్యాండీలు వేసిన దాకా. Let's go.
అండ్ ఇదిగోండి నా ఛాయ్ నేను ఎంజాయ్ చేస్తున్నాను టీవీ పెట్టుకొని. కంటిన్యూగా తాగితే తాగాలనిపిస్తుంది కానీ ఇప్పుడు అసలు తాగాలని అనిపించట్లేదు. బట్ ఓకే, వీడియోస్ విషయానికి వస్తే డైలీ అప్లోడ్ చేయలేకపోతున్నాను, తెలిసిందేగా చిన్నపిల్లలతో కుదరదు అని చెప్పేసి. అండ్ మా మేడం అయితే 12 దాకా పడుకోనండి. ఇది పడుకున్నాక నేను ఎడిటింగ్ చేయాలంటే ఇంకా అది అయ్యే పని కాదనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి స్కూల్ 8:30కే స్టార్ట్ అయింది. సో మార్నింగ్ ఎర్లీగా లేవాల్సి వస్తుంది. ఇంతకుముందు 11:30 కాబట్టి కొంచెం లేట్గా లేసి ఆరాంగా పంపించినా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఆమెకి నిద్ర చాలట్లేదు, మాకు సరిపోవట్లేదు. మధ్యాహ్నం పడుకుంటేనే ఇంకా మిగతా పనులు కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవి చేసుకుంటున్నాను. మార్నింగ్ స్కూల్కి వెళ్ళి 3 అవర్సే కదా, 3 అవర్స్లో మళ్ళీ ఇంటికి వచ్చి బట్టల మిషన్కి వేసి అవి ఆరేసి చిన్న చిన్న పనులు, టైమే అసలు రన్నింగ్ రేస్ పెట్టినట్టు ఉంటుంది అనమాట. బట్ బాగుంది, ఈ ఏమంటారు ఈ టైం కూడా బాగుందన్నమాట. ఎంజాయ్ చేస్తున్నాను నేను. చిన్న అన్నీ ఫేస్ చేయాలి కదా అదనమాట. అండ్ ఇప్పుడైతే క్యాండిల్ వేస్తే ఏమి తిందండి, పెద్ద తిండితోనే తలకాయ నొప్పి. 11:30కి స్కూల్కి పంపించినా ఇప్పుడు 8:30కి పంపించిన 1 అవర్ అనేది కంపల్సరీ. అసలు 3-4 ఇయర్స్ పిల్లలు ఒక ఇడ్లీ తినేవాళ్ళు ఎవరినైనా చూసారా? మా మేడం ఒక ఇడ్లీ బుగ్గన పెట్టుకొని అది గంట సేపు తినిద్ది అనమాట. ఫుడ్కే మెయిన్, మిగతా పనులు మా తొందరగానే అయిపోతాయి అనమాట. అంటే వంట చేయటం, బాక్సులు రెడీ చేయటం అట్లాగా. బట్ అంత తినటమే చాలా లేటు. చూడండి నేను టీ తాగి కొంతసేపు కూర్చున్నాను, బట్ లేవలేదనమాట, ఇంకెత్తుకొని వచ్చాను. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. 7 వరకు లేవలేదు, మళ్ళీ నైట్ 12 వరకు పడుకోదు అనమాట. అంతే కదా? కానీ మమ్మీ నీకోసం లడ్డు చేసింది తెలుసా?
తెలీదు.
Dry fruits laddu. You like it? అయితే నేను డాడీకి ఇచ్చేస్తాలే మొత్తం. చెప్పు, తింటావా ఎవరికన్నా ఇవ్వనా? అంటారు పిల్లల్ని బాగా ఉంచాలంటే, I mean హెల్తీగా కొంచెం మంచిగా ఫుడ్ అంతా పెట్టి బాగా హెల్తీగా ఉంచాలంటే మనకి మంత్స్ పట్టిద్ది అనమాట. వీళ్ళు హెల్త్ బాగాలేకపోతే 1 or 2 days, 2 days నుంచి కోల్డ్ కఫ్ అట్లా అనమాట. చూడండి, ఇంకా నిద్ర సరిపోలా? లడ్డు ఇవ్వనా? నేను అందరికీ చెప్పా క్యాండీ లడ్డు వాళ్ళే తింటుందని. ఇవ్వనా? నువ్వు తింటే నేను వీడియో తీస్తా గుడ్ గర్ల్ అని చెప్పి. తినకపోతే బ్యాడ్ గర్ల్ అంటారు క్యాండీ అందరూ. తింటావా? ఓరి దేవుడా, చేసినప్పుడు అడగదు కదా, సున్నుండ చేసినప్పుడే లడ్డు అడిగిద్ది, లడ్డు చేసినప్పుడు సున్నుండ అంటే ఏమన్నా ఉందా అసలు? సున్నుండ అమ్మమ్మ పంపిస్తుందంట.
చూశారు కదా, లాస్ట్ టైము సున్నుండ చేశాను అనమాట. సున్నుండ చేసినప్పుడు లడ్డు కావాలని అడిగింది. ఇటు తీసుకురా తల్లి. ఇప్పుడు లడ్డు చేసా కదా, సున్నుండ అడుగుతుంది అనమాట మేడం గారు. అంతా బౌల్ తెచ్చుకోపో, అది సున్నుండ అని చెప్పిద్దాం, ఏమనిద్దాం. తెచ్చుకో, సున్నుండి ఇస్తా. క్యాండీ కిచెన్ సెట్ అదిగోండి. క్యాండీ, నీ కిచెన్ ఐటమ్స్ అన్నీ ఎక్కడ పెట్టావు? సైడ్ స్టాండ్ బీకేసావు. Are you ready? సున్నుండ, ఏ సున్నుండా తినేసే తినేసే వీడియో తీస్తున్నా నేను. తిన్నామనుకో అందరూ గుడ్ గర్ల్ క్యాండీ అంటారు. ఓకేనండి, ఇప్పుడు టైం వచ్చేసి చెప్పా కదా 7 దాటిందా. నేను వంట చేయాలి, వీలైతే ఇంకా షూట్ చేస్తాను, అదర్వైజ్ ఇంతటితో డ్రాప్ చేస్తున్నాను అనమాట. కెమెరా పట్టుకొని మిగతా పనులన్నీ చేయటం కొంచెం కష్టంగా ఉంది. అందులో ఇప్పుడు క్యాండీ లేసింది కదా, క్యాండీకి స్నానం చేయించడం, అందులో కుక్ చేయటం, మళ్ళీ కింద కొంతసేపు తీసుకెళ్ళాలన్నమాట. 2-3 డేస్ నుంచి బాగాలేక అసలు కిందకే తీసుకెళ్ళట్లేదు. ఇంట్లో మనమే ఉండలేమన్నమాట, వేడిగా ఉంటుంది. కింద కొంతసేపు పిల్లలతో పార్క్లోకి ఇటు ఇటు నా చేతికి చూడండి, డేట్స్తో వచ్చిందంట. యమ్మీ. షుషు షుషు, చలో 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 చలో. సో ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తాను అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you, thanks for watching, take care, bye bye, have a nice day. Say bye నాన్న.
Bye bye.
Bye friends. ఇప్పటి నుంచి మా బుజ్జి తల్లి పనులుంటాయి friends.
Good morning.
Bye friends. Hair చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిపోయిందో.
Good morning, sir.
ఇప్పటి నుంచి నేను మా మేడం గారి సేవల్లో మునిగి తేలానమాట. అందుకని ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నాను. ప్లీజ్ కాండి. చూడు నేను ఇక్కడ అబ్బో వచ్చింది నీ గోరు తగిలి. So until then take care, bye bye. Bye చెప్పు. బాయ్. ఇట్లా ఉండి పిక్ తీస్తా. ఏడుస్తుంది. జస్ట్ ఒక్క రవ్వ కొరికింది. సున్నుండ కాదు అది స్వీట్ అని చెప్తుంది అనమాట. సున్నుండకే అండి. చూసారు కదండి, ఇవి తినకుండా ఉండడానికి ఎత్తులు అనమాట. సున్నుండ కాదని ఇంక అక్కడ పెట్టేసింది అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thanks for watching, take care, bye bye, have a nice day.